అందరికీ నమస్కారం. Welcome to my channel G R Chatla. I'm Gajjaram Chatla. మన కౌమారామృత శతకంలోని అంశం, మనం చర్చించే అంశం ఏంటంటే రుగ్మతలు, కౌమార రుగ్మతల గురించి ఆ వచన కవితల్ని వీడియోస్లో చేస్తున్నాము. ఇక తదుపరి వచన కవిత చదివి దాన్ని నేను రాసిన భావం, ఆ తర్వాత చర్చ చేద్దాం. విపరీత కట్టుబాట్లు తట్టుకోని తత్వం, విపరీత కట్టుబాట్లు తట్టుకోని తత్వం, సాంప్రదాయం పేరిట స్వాతంత్ర్య హరణం, సాంప్రదాయం పేరిట స్వాతంత్ర్యం హరణం, పెద్దలొకటి చెబితే కౌమార్యం ఒకటి చేయడం, పెద్దలొకటి చెబితే కౌమార్యం ఒకటి చేయడం, వృత్తి నిపుణ సూచనలు తీసుకొనుట ఉత్తమం, వృత్తి నిపుణ సూచనలు తీసుకొనుట ఉత్తమం అమృతపుత్ర. ఇదేంటంటే కట్టుబాట్ల గురించి ఈ వచన కవిత ఉంది. దీని భావం ఏం రాశానంటే, కొన్ని కుటుంబాల్లో విపరీతమైన కట్టుబాట్లతో అర్థం పర్థం లేని సాంప్రదాయ ఒత్తిడి ఉన్నట్టుగా కౌమారులు భావిస్తూ బాధపడుతుంటారు. ఈ పరిస్థితుల్లో తల్లిదండ్రులు, కౌమారులు వృత్తి నిపుణుల సూచనతో కౌన్సిలింగ్ తీసుకోవాలి. ఇక అందరికీ అర్థమై ఉంటుంది, అయినా ఈ విషయం గురించి చర్చిద్దాం. కట్టుబాట్లు కౌమారుల పట్ల తల్లిదండ్రులు, ఇంట్లోని పెద్దలు కట్టుబాట్లు పెడుతుంటారు. చదువుల పట్ల కట్టుబాట్లు, స్నేహితుల పట్ల కట్టుబాట్లు, భోజనం దగ్గర కట్టుబాట్లు, బయట తిరగడం పట్ల కట్టుబాట్లు, ఇలా రకరకాల కట్టుబాట్లు పెట్టి వాళ్ళను మానసికంగా మదన పడేటట్టుగా చేస్తూ ఉంటారు. ఈ విషయం వాళ్ళకి తెలియదు. ఏదో మా పిల్లల్ని ఒక సక్రమమైన మార్గంలో తీసుకెళ్తున్నాం కదా అని చెప్పి అనుకుంటుంటారు. కానీ అప్పటికే వాళ్ళ శైశవ దశ, బాల్య దశ ముగిసిపోతుంది. కౌమార దశ ఎంట్రీ కావడంతో వాళ్లకు ఆవేశం, ఎమోషన్స్ ఎక్కువైపోతాయి. ఎందుకంటే హార్మోన్లు కూడా వాటి ఎఫెక్ట్ అవి చూపిస్తూ ఉంటాయి. వీటన్నిటి కారణంతో వాళ్ళు మానసికంగా చాలా మదన పడుతుంటారు. అరే వీళ్ళు ఎందుకు మా మాట వినడం లేదు, ఎందుకు కసురుకుంటున్నారు, నేను ఏదైనా చెప్పడానికి వెళ్తే నువ్వు ఆగు అని చెప్పేసి నన్ను ఆపేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు మానసికంగా చాలా కృంగిపోయి ఉంటారు. అందుకే ఇంటిలో కంటే బయటనే ఎక్కువసేపు గడపడానికి ప్రయత్నిస్తుంటారు. ఫ్రెండ్స్తో, వాళ్ళకు నచ్చిన వాళ్ళతో బయట గడుపుతూ ఉంటారు. అది వాళ్ళ చదువులకు, వాళ్ళ నడవడికకు అడ్డంకుగా మారుతుంది.
అయితే వీళ్ళు ఈ అథారిటేటివ్ పేరెంటింగ్ సిస్టమ్ను విడిచి డెమోక్రాటిక్ పేరెంటింగ్ సిస్టమ్ను అవలంబిస్తే తల్లిదండ్రులు పిల్లలు ఒక సక్రమైన మార్గంలో ప్రయాణించే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఎట్లా చేస్తుంటారంటే, ఇక మన భారతదేశంలో కులాలు, మతాలు, రకరకాల జనాలు అందరూ కలిసిమెలిసి ఉండేది భారతదేశం. ఇంట్లో కొన్ని సాంప్రదాయ పద్ధతులు పాటించే కుటుంబాల్లో ఏంటంటే, మనది ఈ మతం, ఆ మతం వాళ్ళతో స్నేహం చేయొద్దు, ఇంకో మతం వాళ్ళతో అసలు కలిసిపోవద్దు. ఆ కాలం కర్మకు వీళ్ళకు వీళ్ళు వద్దన్న మతస్థులతోనే మంచి స్నేహబంధం ఏర్పడుతుంది. వీళ్ళక్కడ కట్టుదిట్టం చేస్తారు. కులాలు, మన కులం వాళ్ళతోనే మనం స్నేహంగా ఉండాలి, మన కులం వాళ్ళకే సహాయం చేయాలి, మన కులం వాళ్ళతోనే సహాయం తీసుకోవాలి, మన కులం వాళ్ళతోనే స్నేహం చేయాలి అని కొన్ని కుటుంబాల్లో కట్టుబాట్లు పెడుతూ ఉంటారు. వీళ్లకు ఆ కులాలు మతాలు అవసరం ఏమున్నది, ఆ పట్టింపులు ఏమున్నాయి? మాకు నచ్చిన వాళ్ళు, మేమంటే ఇష్టపడే వాళ్ళు, మా మేలు కోరే వాళ్ళు, వాళ్ళతో స్నేహం చేస్తాము, వాళ్ళతో ఉంటాము. ఈ ఇది ఎందుకు అర్థం చేసుకోరు పేరెంట్స్ అని చెప్పేసి వీళ్ళు మదన పడుతుంటారు. వాళ్ళు ఎక్కడైతే హద్దులు పెడతారో అక్కడి నుంచి హద్దులు దాటడం వీళ్ళు ప్రారంభిస్తారు. ఉదాహరణకు ఏంటంటే, ఒక సాంప్రదాయ కుటుంబంలో ఉన్న వ్యక్తులు, మరి మీరు హోటల్కి అసలు వెళ్ళొద్దు అని కట్టుదిట్టం చేస్తారు. ఎప్పుడైతే అక్కడ పోవద్దు అని అంటారో అక్కడ ఏముందో చూడాలన్న కుతూహలం పెరిగిపోతుంది వీళ్ళకి. పెరిగిపోయి మెల్లగా ఒక చాయ్ హోటల్కి వెళ్ళి చాయ్ తాగడము, టిఫిన్ చేయడము అటువంటివి చేస్తుంటారు. అది మంచి ఉడి హోటల్లో, మంచి బ్రాహ్మణ హోటల్, ఏదో ఒక సాత్వికమైన హోటల్లో అయి ఉంటుంది. ఈ విషయం ఇలా తెలిసి మళ్ళీ కట్టుబాటు పెడతారు. ఆ హోటల్కి ఎందుకు వెళ్ళావు, మన వంశంలో ఎవరైనా హోటల్లో వెంట పోయినామా, తిరిగినామా అని చెప్పేసి. అంటే వీళ్ళని కాదు, ఏ కుటుంబంలోనైనా అటువంటి ఆంక్షలు పెడతా ఉంటారు. ఇక వాళ్ళు అసలే ఉద్రేకంలో ఉంటారు, హార్మోన్లు అలజడి చేస్తూ ఉంటాయి. సరే ఆ హోటల్కి వద్దన్నావు కదా అని నెక్స్ట్ బిర్యానీ హోటల్కి పోతాడు వాడు. అక్కడ పోయి బిర్యానీ తినేస్తాడు. ఈ విషయం తెలిసి వీళ్ళు గగ్గోలు పెడతారు, ఇష్టమైన రీతిలో తిడుతూ ఉంటారు. దాంతో వాళ్ళు ఇంకా రెచ్చిపోయి నెక్స్ట్ టైం పబ్కి వెళ్తాడు వాడు. ఈ విధంగా వీళ్ళు ఎక్కడైతే కట్టుదిట్టం చేయాలని చూస్తారో అక్కడి నుంచే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కౌమారులు.
కాబట్టి ఈ మానసిక స్థితికి పెద్దలు అర్థం చేసుకోవాలి. కంట్రోలింగ్ కాకుండా హ్యాండ్లింగ్, పిల్లల్ని ఏ విధంగా హ్యాండ్లింగ్ చేయాలి, ఆ పద్ధతిని అవలంబిస్తే పిల్లలు సౌకర్యవంతంగా వాళ్ళ కౌమారాన్ని విజయవంతంగా నడిపే అవకాశం ఉంటుంది. దీనికి అదృశ్యం. ఇక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ మంచి వీడియోస్తో, ఇంతకంటే మంచి ఉదాహరణలతో వస్తాను.